చేసిన ప్రతి ఒక్క అధికారి బృందానికి మరియు పోలీస్ శాఖ వారికి, తర్వాత పాత్రికేయ మిత్రులు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు మన ప్రత్యేక అధికారి గారు దీన్ని అడ్రస్ చేస్తూ మనకు వివరిస్తారు. దాని తర్వాత మనం గ్రామ సభలోకి వెళ్దాం. Thank you.
నమస్కారం. ప్రజాపాలన గ్రామ సభకు విచ్చేసిన ఈ గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ 26వ జనవరి నుంచి 4 పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలందరికీ తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ 4 పథకాలు ఏంటంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి, రెండవది రైతు భరోసా, మూడవది కొత్త రేషన్ కార్డులు, 4 ఇందిరమ్మ ఇండ్లు. సో వీటికి సంబంధించి మన సెక్రటరీ గారు బ్రీఫ్ చేస్తారు.
Thank you madam. ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వము తలపెట్టిన బృహత్తర కార్యక్రమంలో ఈ 4 పథకాలైన మొదటి పథకము ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. దీని యొక్క ఉద్దేశాలు చెప్తాను. ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఈ ఆర్థిక సహాయం అందించడం కొరకు ఏర్పాటు చేస్తున్నాము. పై కార్యక్రమాలలో ఇంకనూ మిగిలిపోయిన అర్హులు ఎవరైనా ఉంటే లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారికి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది. రెండో పథకము రైతు భరోసా. వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు రూపాయలు 12,000కు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల 26 తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. కొత్త రేషన్ కార్డు ప్రభుత్వం దగ్గరనున్న వివరాలు ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాము. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులు చేర్చడానికి వచ్చిన దరఖాస్తులను గ్రామ సభ గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఇందిరమ్మ ఇండ్లు. గత గ్రామ సభలో మన గ్రామంలో ఇండ్లు లేని వారిని గుర్తించి దరఖాస్తులు స్వీకరించాము.